PSSM media limited అనే కంపెనీ ఇవాళ పేరు కోసం అడిగితే సాయంత్రం కల్లా పేరు వచ్చేసింది. ఆ తర్వాత అది రిజిస్టర్ చేయడం జరిగింది కంపెనీస్ యాక్ట్ కింద. ఆ తర్వాత ఒక స్టూడియోకి ప్లేస్ చేసుకున్నాం హైదరాబాద్లో, బంజారా హిల్స్లో. మెల్లిమెల్లిగా అందరినీ సమకూర్చుకున్నాం, ఎడిటర్స్ని, గ్రాఫిక్ డిజైనర్స్ని, కెమెరామెన్ని. ఇక మన పిరమిడ్ మాస్టర్స్ నుంచి వాళ్ళ వాళ్ళ అనుభవాలు చెప్పడం మొదలుపెట్టారు. ఇప్పుడు ఎంత ప్రగతి సాధించిందో పిరమిడ్ మెడిటేషన్ ఛానల్. ఎక్కడి నుంచి వచ్చింది ఈ సృష్టి? ఎలా వచ్చింది ఈ సృష్టి? మిగతా వాటి అన్నిటి సృష్టి ఎలా జరిగిందో దీని సృష్టి కూడా అలాగే జరిగింది. ఆలోచన నుంచి, కోరిక నుంచి, సాధన పటిష్టత నుంచి. కడ్తాల్ కైలాసపురిలో గొప్ప పిరమిడ్ నిర్మాణం జరిగింది. ఎలా జరిగింది? పెద్ద పిరమిడ్ కావాలి అనే కోరిక, పెద్ద కోరిక. సుమారు 15 సంవత్సరాల కిందట కోరిక పుట్టింది. కోరిక పుట్టంగానే మరి కైలాసపురి ప్రాంతం దొరికింది మనకి. ఇంత పెద్ద ప్రాంగణం మనకు వచ్చింది, పెద్ద పిరమిడ్ వచ్చింది, ఒక వెండి కొండ ఇక్కడ తయారైంది. ఎలా తయారైంది? అది మన కోరిక నుంచి జనించింది, మన ఆలోచన స్రవంతి నుంచి అది జనించింది, మన సమిష్టి కృషి నుంచి అది జనించింది. ఎందుకు సృష్టింపబడదు? సృష్టింపబడుతుంది. ఎక్కడ ఏ ఏ సృష్టి జరిగిందో అక్కడంతా దాని కారణం కోరికే. దృఢమైన సుదృఢమైన కోరిక, పటిష్టమైన కోరిక. నాకు ఇది కావాలి, నేను ఇది చేయాలి.